ఈరోజు నాటు చిక్కుడుకాయలతోని పచ్చడి చేస్తున్నా, నిల్వ పచ్చడి. చాలా బాగుంటుంది, ఒకసారి టేస్ట్ చేసి చూడండి మీరు కూడా, చాలా మంచిగా ఉంటుంది. ఈ నాటు చిక్కుళ్ళు సీజనల్గానే వస్తాయి ఇవి. ఇప్పుడు వచ్చినప్పుడే ఇట్లా పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది. ఇంతకుముందు ఎప్పుడు ఎవరు విని ఉండరు, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అరకిలో చిక్కుడుకాయలకి చెటాకంత చింతపండు నానబెట్టుకున్నా నేను. దీన్ని కూడా గుజ్జు తీసి మసలు పెట్టుకోవాలి మంచిగా. నేను పల్లి నూనె వాడుతున్నా దీనికోసం. పల్లి నూనె అయితేనే బాగుంటుంది పచ్చళ్ళకి. నూనె వేడెక్కింది, ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాం. కొన్ని కొన్ని ఎంచుకుంటే మంచిగా అల్కగా ఏగుతాయి. కొన్ని కొన్ని ఎంచుకుందాం. మరీ డీప్ ఫ్రై లాగా అయ్యే అవసరం ఏం లేదు, కొంచెం ఇట్లా కాయ గింజ ఇట్లా అంటే వచ్చేటట్టు ఉండాలి. ఇంగో ముక్క మంచిగా ఉడికింది, ఇంకా తీస్తున్నా. చిక్కుడుకాయలు వేయించుకున్న నూనెలనే పోపు చేసుకోవాలి. ఇప్పుడు చేసుకుందాం. స్టవ్ బంద్ చేసిన నూనె ఇంకా వేడిగా ఉంది, ఇందులోనే పోపు చేస్తున్నా. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఒక 4 ఎల్లిగడ్డలు తీసుకున్నా, జీలకర్ర వేసి దంచి పెట్టుకున్నా. జీలకర్ర వెల్లుల్లి ముద్ద. ఈ వేడికే మంచిగా గుంజుకుంటుంది వెల్లుల్లి. ఇందులోనే కొంచెం పసుపు వేస్తున్నా. ఇప్పుడు పోపు మంచిగా చల్లార పెట్టుకోవాలి. మంచిగా వేగింది పోపు. చల్లారిన తర్వాత పచ్చడి కలుపుకోవాలి. ఏ పచ్చడికైనా నూనె చల్లగా అయినాక కలుపుకోవాలి. పోపు చల్లారేసరికి మనం చింతపండు గుజ్జును కూడా మంచిగా ఉడకబెట్టుకోవాలి. చిక్కగా తీసుకున్న చింతపండు గుజ్జు ఇప్పుడు మంచిగా ఉడకబెట్టుకోవాలి. పచ్చడి నిల్వ పచ్చడి కాబట్టి మంచిగా ఉడికించుకోవాలి చింతపండు రసాన్ని.
చింతపండు రసానికి తగ్గట్టుగా కొంచెం ఉప్పు వేసి మసలు పెట్టుకోవాలి. పచ్చడి కలుపుతున్న వేయించిన చిక్కుడుకాయలు, ఉప్పు, అద్దపావు కారం తీసుకున్న అరకిలో చిక్కుడుకాయలకి, మెంతిపిండి, ఇది ఉడికించిన చింతపండు గుజ్జు. పోపు చల్లగా అయింది. ఇప్పుడు అన్నీ ఒకదాని అంటే ఒకటేసి కలుపుకుందాం. ఇప్పుడు ఉడికించుకున్న చింతపండు గుజ్జు వేస్తున్న పోపులో. అన్నీ మంచిగా చల్లగా చల్లారినాయి. అరకిలో చిక్కుడుకాయలకి అద్దపావు టీ గ్లాసు కారం తీసుకున్నా నేను. ఉప్పు సరిపడేంత వేసుకోవాలి, సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేసుకోకండి. జీలకర్ర మెంతుల పిండి, ఇది ఉంటేనే పచ్చళ్ళు టేస్ట్. ఇప్పుడు అన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. చిక్కుడుకాయలు కూడా వేస్తున్నా.